Eroje adivaram vinayaka chavithi kante mundhu roju kabatti ఈరోజు sayantram 6 గంటల నుండి రాత్రి 10 గంటల లోపు ఈ ఒక్క పరిహారాన్ని పాటించి చూడండి. వినాయకుని యొక్క అనుగ్రహంతో నిర్విఘ్నంగా పనులన్నీ పూర్తయిపోతాయి. అలానే ఈసారి chavithi అనేది మధ్యాహ్నం 12 గంటల నుండి వచ్చింది కాబట్టి ఈరోజు అంటే vinayaka chavithi రోజు వినాయకుడి యొక్క పూజను మధ్యాహ్నం 12 గంటల నుండి చేసుకోండి. మహా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. తప్పనిసరి వినాయకుని గరిక, ఎర్రని పూలు, అలానే ఈసారి vinayaka chavithi సోమవారంతో కలిసి రావటం వల్ల తెలుపు రంగు పూలతో పూజించాలి. అంటే ఎరుపు రంగు, తెలుపు రంగు గరికతో పూజించాలి. అలా చేస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తీరిపోయి లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. వెనుకబడిన పనులు ముందుకు వస్తాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో మీదే పైచేయిగా నిలుస్తుంది. ఇక ఈ vinayaka chavithi రోజు తప్పనిసరి ఆడవారు తెలుపు రంగు దుస్తులను ధరించి పూజను చేయండి. చాలా మంచి ఫలితం కలుగుతుంది. అలానే ఇంట్లో భరించలేని నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు vinayaka chavithi రోజు దీపాన్ని గానుగ నూనెతో పెట్టండి. అంటే గానుగ నూనెను దీప కుందులో పోసి తర్వాత దీపాన్ని వెలిగించండి. అలా చేస్తే మీకు ఈ సంవత్సరం అంతా డబ్బుకి లోటు ఉండదు, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. వరుసగా 9 రోజులు కూడా అంటే నవరాత్రులు, వినాయకుని నవరాత్రుల్లో దీపంలో గానుగ నూనెను పోసి లేదా విప్ప నూనెను పోసి దీపారాధన చేయండి. ఇక తెలుపు రంగు, ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. మరి thamalapakutho ఏ పరిహారం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇలా నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. సంపద మిమ్మల్ని వరించాలి అన్నా, సంతోషం మీ సొంతం కావాలి అన్నా, దరిద్రం తొలగిపోయి ధనలక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టాలి అన్నా ఈ ఆదివారం రోజు అంటే ఈరోజు ఆదివారం రోజు uppu thamalapakutho ఈ పరిహారాన్ని పాటించండి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. అంతేకాదు ఇంట్లో పూర్తిగా నెగిటివ్ ఎనర్జీని తొలగించగల శక్తి అనేది ఈ ఉప్పుకి ఉంటుంది. uppu అనేది thamalapakutho కలిసినప్పుడు ఇంకా అద్భుతమైనటువంటి శక్తి అనేది ఏర్పడుతుంది. అంతేకాదు మీ ఇంట్లో నుండి దరిద్రదేవి తక్షణం వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో దరిద్రదేవి తిష్ట వేసుకొని ఏళ్ళ నుండి కూర్చొని ఉన్నా సరే ఈరోజు ఈ పరిహారం చేయటం వల్ల ఆ యొక్క దరిద్రదేవి క్షణాల్లో ఇంట్లో నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. సహజంగా తమలపాకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. తమలపాకు అంటే లక్ష్మీదేవికే కాదు, ఇతర దేవుళ్ళకి కూడా చాలా ఇష్టం. అందులో ముఖ్యంగా ఆంజనేయ స్వామికి మరీ ఇష్టం. ఇక ఈ తమలపాకులతో ఈ పరిహారం చేయటం వల్ల మీకు ఉండే చెడు, దుష్ట, నెగటివ్ ఎనర్జీ, పీడలు పూర్తిగా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పూర్తిగా మీపై, మీ కుటుంబంపై ఉంటుంది. మరి ఈ పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ పరిహారాన్ని రాత్రి చీకటి పడిన తర్వాత మాత్రమే చేయాలి. అప్పుడు చేస్తేనే చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక పరిహారం ఎలా చేయాలి అంటే, ఈరోజు sayantram 6 గంటల నుండి రాత్రి 10 గంటల్లోపు అనుకున్నాం కదా. అయితే ఇలా మీరు ఒక 4 తమలపాకులను తీసుకోండి. అలానే 4 చిన్న చిన్న వైట్ పేపర్స్ని కూడా తీసుకోండి. అలా తీసుకొని ఆ పేపర్స్ని 4 మూలల్లో పెట్టండి. ఈశాన్యం, నైరుతి, వాయువ్యం, ఆగ్నేయం. ఇలా 4 దిక్కుల్లో పెట్టాక ఆ 4 వైట్ పేపర్ల పైన 4 తమలపాకులను కూడా పెట్టండి. తలా దిక్కున, అంటే 4 దిక్కుల్లో ఒక్కొక్క తమలపాకు ఒక్కొక్క దిక్కుల్లో పెట్టాలి. అలా పెట్టాక ఆ తమలపాకు పైన గుప్పెడు గుప్పెడు దొడ్డుప్పుని పోస్తూ రావాలి. అలా 4 దిక్కుల్లో తమలపాకుని వైట్ పేపర్ల పైన ఉంచండి. తర్వాత ఆ తమలపాకుల్లో గుప్పెడు రాళ్ళ ఉప్పుని పోయండి. అలా గుప్పెడు గుప్పెడు రాళ్ళ ఉప్పుని 4 దిక్కుల్లో పెట్టిన వైట్ పేపర్ మీద పెట్టిన తమలపాకు పైన పోయండి. ఇలా పోసాక వెంటనే మీ డోర్లు, విండోర్లు అన్నీ కూడా పూర్తిగా మూసివేయండి. ఇలా 2 గంటల పాటు అలానే వదిలేయండి. డోర్స్, విండోస్ పూర్తిగా మూసివేసి 2 గంటల పాటు అలానే వదిలేసి మళ్ళీ 2 గంటలు అయ్యాక అందులో ఉన్నటువంటి uppu, తమలపాకు పేపర్తో సహా అన్నీ కూడా తీసి ఒక కవర్లో వేయండి. అలా వేశాక ఆ కవర్ని ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో సిరి సంపదలు మీకు కలుగుతాయి. ఇక vinayaka చవితికి ఏ పువ్వులు పెట్టాలి, ఏ రంగు చీర కట్టుకోవాలి, అలానే వినాయకుని యొక్క పూజ ఏ సమయంలో చేసుకోవాలి అని పూర్తిగా కూడా వివరాలన్నీ తెలుసుకున్నాం కదా. ఇక vinayaka chavithi kante mundhu వచ్చే adivaram అంటే ఈరోజు రాత్రి 10 గంటల లోపు ఈ పరిహారాన్ని పాటిస్తే చాలు, ధనధాన్యాలు కలుగుతాయి. అంతేకాదు, మీకు ఉండే దుష్టశక్తి ప్రభావం, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. మీ సంపద పెరుగుతుంది. మీ పనుల్లో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక అంతేకాదు, లక్ష్మీదేవికి uppu అంటే చాలా ఇష్టం కాబట్టి ఉప్పుతో ఈరోజు ఈ పరిహారం చేయటం వల్ల మీ సంపద అనేది విపరీతంగా పెరుగుతుంది. ఇంట్లో నుండి దుష్టశక్తి వెళ్ళిపోగానే లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి, జ్యేష్ఠదేవి ఇద్దరు ఒకే దగ్గర ఉండలేరు. కాబట్టి ముందుగా జ్యేష్ఠదేవి తొలగిపోవాలి అంటే, అమ్మవారి కటాక్షం కలగాలి అన్న ఈ యొక్క పరిహారాన్ని ఈరోజు పాటించండి. ఇక ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.